సార్, ఇప్పుడు ఈ రోజుల్లో ప్రజెంట్ వందలో ఎనభై మంది కూడా సంతాన సమస్యలు, స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చు, ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాం?
రైట్ రైట్
మనం తీసుకునే ఫుడ్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అన్నీ సమతుల్యంగా మెయింటైన్ చేసినా కానీ ఎందుకు సంతానం లేకుండా చాలా మంది దంపతులు ఇబ్బంది పడుతున్నారు?
చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను మంచి డైట్ తీసుకుంటున్నాను, నేను బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనుకుంటున్నారు. చాలా తప్పు అది. ఫర్ ఎగ్జాంపుల్ పునీత్ రాజ్ కుమార్ తీసుకోండి, ఆయన మంచిగా ఎక్సర్సైజ్ చేశాడు, మంచిగా డైట్ తీసుకున్నా అనుకున్నాడు, కానీ ఎందుకు చనిపోయాడు?
ఓకే
మనకు తెలియకుండానే మనం మంచిది అనుకుని చాలా తప్పులు చేస్తున్నాం. దాంట్లో మేజర్గా వచ్చి డైట్ ఒకటి. మనిషి హెల్తీగా ఉండాలి అంటే ఐదు ఇంపార్టెంట్ వస్తువులు అవసరం. ఒకటి డైట్, తర్వాత నిద్ర, తర్వాత ఎక్సర్సైజ్, తర్వాత స్ట్రెస్ లేకుండా ఉండడం, తర్వాత అల అలవాట్లు లేకుండా ఉండడం.
ఓకే
దీంట్లో అన్నిట్లో ఏది ఇంపార్టెంట్ అంటే డైట్.
ఓకే
డైట్ అనేది ninety percent of the health. మిగిలినవన్నీ ఒక పది పర్సెంట్. డైట్ నైంటీ పర్సెంట్ అయితే మిగిలినవన్నీ కలిపి ఒక పది పర్సెంట్. డైట్లోనే చాలా తప్పులు చేస్తున్నాం అన్నమాట. మనకు ఏమైపోయిందంటే ఇంటర్నెట్లో తీసుకోండి, మీరు వంద యూట్యూబ్ వీడియోలు తీసుకుంటే దాంట్లో తొంభై తొమ్మిది యూట్యూబ్ వీడియోల్లో తప్పు ఇన్ఫర్మేషన్, ఫేక్ ఇన్ఫర్మేషన్. ఎవరు ఇవన్నీ జనరేట్ చేస్తున్నారంటే ఎప్పుడో యాభై ఏళ్ళ ముందు రాసిన బుక్స్ని చదువుకున్న డాక్టర్లు, నాలెడ్జ్ అప్డేట్ చేసుకున్న డాక్టర్లు, చదువు రాని బాబాలు, పెద్ద పెద్ద బాబాలు అయిపోయి వాళ్ళ హెల్త్ అడ్వైజ్లు ఇవ్వడము, కొంతమంది పెద్ద పెద్ద మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చే యూట్యూబర్స్. ఆ యూట్యూబర్ ఒకరోజు మోడీ గురించి చేస్తాడు, ఒకరోజు క్యాన్సర్ గురించి చేస్తాడు.
అవును.
అసలు మోడీ గురించి తెలియదు, క్యాన్సర్ గురించి తెలియదు. ఇటువంటి రాంగ్ కంటెంట్ అంతా ఇంటర్నెట్లో ఎక్కువైపోయింది. డాక్టర్స్ కూడా వాళ్ళ నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోలేదు, ఇంకా పాత రీసెర్చ్ని పట్టుకొని వేలాడుతున్నారు. సో అందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మంచి ఇప్పుడు ఏదన్నా మనకి పాతకాలంలో ఎలా ఉండేదంటే మనకు టెక్స్ట్ బుక్లో రాసినదే కరెక్ట్ అనమాట. కానీ ఇప్పుడు అట్లా కాదు. ప్రపంచంలో మీరు డైట్ గురించి ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ లాస్ గురించి తీసుకోవాలి. వెయిట్ లాస్లో who are the best top scientist on weight loss అని కొట్టండి, మీకు వచ్చేస్తాయి, ఇంటర్నెట్లో వస్తాయి.
ఓకే
వాళ్ళ పేపర్స్ చూడాలంటే గూగుల్ స్కాలర్స్లో కానీ పబ్మెడ్లో కానీ వెళ్ళి ఈ ఆథర్ రాసిన పేపర్స్ అంటే వాళ్ళ లేటెస్ట్ రీసెర్చ్ అంతా వచ్చేస్తుంది.
Okay
for example mat walker అనే ఆయన స్లీప్ సైంటిస్ట్, వరల్డ్లోనే టాప్ సైంటిస్ట్, నిద్రపైన రీసెర్చ్ చేసిన. జస్ట్ గూగుల్లోకి వెళ్ళి, పబ్మెడ్లోకి వెళ్ళి, లేకపోతే గూగుల్ స్కాలర్లోకి వెళ్ళి give me the articles produced by Matt Walker అని కొడితే వచ్చేది. అవి చూసి మీరు ఫాలో కావాలి తప్పితే ఎవరో బాబా చెప్పడము, ఎవరో యాభై ఏళ్ళ ముందు రాసిన బుక్స్ చెప్పిన డాక్టర్లు నాలెడ్జ్ అప్డేట్ కాని వాళ్ళు చెప్పడం, ఇవన్నీ ఫాలో కావడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. మనకు ఇప్పుడు ప్రపంచంలో ఏ సైంటిస్ట్ అన్నా తీసుకోండి, సచిన్ పాండా అని ఉన్నారు. సచిన్ పాండా అంటే ఇండియన్ సైంటిస్ట్. ప్రపంచంలో హెల్త్ పైన రీసెర్చ్ చేసే ప్రతి ఒక్క సైంటిస్టు సచిన్ పాండాని ఫాలో అవుతారు. ఆయన ఇండియన్. ఎందుకు ఫాలో అవుతారంటే ఆయన బయలాజికల్ రిథమ్ పైన చేస్తున్నారు. మీరు ఏ ఫీల్డ్ ఆఫ్ మెడిసిన్ అన్నా తీసుకోండి, బయాలజికల్ రిథమ్ లింక్ అయి ఉంటుంది. డైట్ బయాలజికల్ రిథమ్ లింక్ అయి ఉంటుంది, ఎక్సర్సైజ్ బయాలజికల్ రిథమ్ లింక్ అయి ఉంటుంది, లేకపోతే stressless life biological rhythm. So అందరూ ఈ సైంటిస్ట్ని ఫాలో అవుతారు. మీరు బయాలజికల్ రిథమ్ గురించి తెలుసుకోవాలి. బయాలజికల్ రిథమ్ అంటే ఏం లేదు, ఏ టైంలో తినాలి, ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో ఎక్సర్సైజ్ చేయాలి, అది బయాలజికల్ రిథమ్. ఇవి తెలుసుకోవాలంటే ఏ దొంగ బాబా దొంగ బాబా ఏం చెప్తారంటే మూడు గంటలకు లేయండి పొద్దున, ఎక్సర్సైజ్ చేయండి అంటాడు. అదంతా నాలెడ్జ్ లేని టైంలో చేస్తారు. సచిన్ పాండా ఏం చెప్తారు, ఆయన చెప్పేది ఏంటంటే ఒక ఒక చిన్న example, best time for exercise వచ్చి మధ్యాహ్నం రెండు గంటలు అంటారు ఆయన. ఈ afternoon two o'clock is the best time for doing exercise. మన దొంగ బాబాలు ఏం చెప్తారు, పొద్దున్నే లేచి చేయండి అంటారు. అది చాలా రాంగ్ కాన్సెప్ట్. ఒకప్పుడు నాలెడ్జ్ లేకముందు, రీసెర్చ్ లేకముందు అవన్నీ చెప్పారు, అవన్నీ నడిచాయి. బట్ ఇప్పుడు మనుషుల చేతిలో అంత మంచి వెపన్స్ ఉన్నాయి, ఏమున్నాయి? ఏ సైంటిస్ట్ అన్నా మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు, ఏ సైంటిస్ట్ బుక్ అన్నా దొరుకుతుంది. మీరు ఫాలో కావాల్సింది రిలీజియస్ గురూస్ రాసిన బుక్స్ కాదు, సైంటిస్టులు రాసిన బుక్స్ ఫాలో కండి. మొన్న ఎలాన్ మస్క్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మన ఎయిర్ ఇండియా ఫ్లైట్ పడిపోయినప్పుడు ఆయన సింగిల్ ఒకటే చెప్పారు, మోర్ మేనేజర్స్ లెస్ ఇంజనీర్స్ అని.
ఉమ్. బా. ఉమ్.
అంటే మేనేజర్స్ ఎక్కువైపోయినారు, ఇంజనీర్స్ తక్కువైపోయినారు.
ఉమ్. ఉమ్.
అంటే పని చేయకుండా పనికిరాని పనులు చేసే వాళ్ళు ఎక్కువైపోయినారు, అసలు పని చేసే వాళ్ళు తక్కువైపోయినారు. అది మారాలి అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడనమాట. ఇక్కడ కూడా అంతే, ఈ దొంగ బాబాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కట్ చేసి మంచి నాలెడ్జ్, మంచి టాలెంట్ ఎవరుందో వీళ్ళని బయటికి తీసుకొని వస్తే హెల్త్ సిస్టమ్ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది.
Fidicus Homeopathy.